ముఖ్యంగా సింగనమల ఎస్సీ నియోజకవర్గంలో ఈరోజు రాజపల్లె వద్ద ఉన్నటువంటి లెదర్ పార్కు అంటే చెప్పులు కుట్టే పరిశ్రమను ఓపెన్ చేసేకి వచ్చినటువంటి లిడ్క్యాప్ అధికారులకు, బ్యాంక్ అధికారులకు, ఎస్సీ కార్పొరేషన్ అధికారులకు అందరికీ మేము అభినందనలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఇరవై ఐదు సంవత్సరాలుగా మూతపడినటువంటి లెదర్ పార్కును పునరుద్ధరించడానికి గౌరవ ఎమ్మెల్యే సింగనమల శాసనసభ్యురాలు మన జరిగినటువంటి శాసనసభలో వెంటనే ఎస్సీ ఎస్టీ వారికి అందరికీ ఉపాధి కల్పించి వలసలు తగ్గించాలనే ఒక ఉద్దేశంతో అక్కడ శాసనసభలో మాట్లాడి అవి ఏదైతే పరిశ్రమలను పునరావర్తించడానికి కృషి చేస్తున్నటువంటి ఎమ్మెల్యే బండారు శ్రావణిశ్రీ గారికి ఎస్సీ ఎస్టీల తరఫున మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఇరవై ఐదు సంవత్సరాల నుండి ఇక్కడ ఉపాధి కోల్పోయి చెప్పులన్నీ కుట్టి ఇవన్నీ శిక్షణ తరగతులు తీసుకొని కూడా ఈరోజు కూలి పనులకు పోతున్నారు. కూలి పనులు కాకుండా ఎస్సీ ఎస్టీ వాళ్ళు కూడా పారిశ్రామికవేత్తలుగా రావాలంటే ఈ పరిశ్రమ ఓపెన్ చేస్తే ఎస్సీ ఎస్టీలకు న్యాయం జరుగుతుందని చెప్పి సదుద్దేశంతోనే ఈరోజు గౌరవ ఎమ్మెల్యే గారు ముందుకొచ్చి శాసనసభలో మాట్లాడి విజయవాడ నుండి కొంతమంది అధికారులు రావడం, అనంతపూర్ జిల్లా నుండి ఆరు డిపార్ట్మెంట్ల అధికారులంతా రావడం మాకు చాలా సంతోషంగా ఉంది. ఇలాగే ముందుకు కొనసాగుతూ గౌరవ ఎమ్మెల్యే గారు ఇంకొంచెం చొరవ చూపి ఈ పరిశ్రమలో ఉన్నటువంటి ఎక్కువ జంగిల్ అంతా ఉంది, ఈ జంగిల్ని వెంటనే క్లియర్ చేసి కంప చెట్లనంతా క్లియర్ చేసి ఈ పరిశ్రమను త్వరలోనే పునరుద్ధరించడానికి ఎమ్మెల్యే గారు ఇంకొంచెం కృషి చేయాలని చెప్పి తెలియజేసుకుంటూ ఈరోజు అధికారులందరూ వచ్చి బోర్కి నామకావస్థకి కాకుండా పనికి మొదలు పెట్టడానికి వచ్చినటువంటి అధికారులు మరొక్కసారి అధికారులకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమంలో రాజపల్లె రైతులు అందరూ వచ్చి రావడం జరిగింది. సిపిఎం నాయకులు అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై భీమ్.